హాయ్ అండి, మీ పేరు?
నా పేరు శిరీష.
అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ, చూస్తున్నాను.
సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరండి?
నా ఫేవరెట్ కంటెస్టెంట్ వచ్చి కళ్యాణ్.
ఓకే, కల్
తను అగ్ని పరీక్ష నుంచి చూస్తున్నాను. తను బాగా అంటే తను నాదంతా బ్యాడ్ లక్ బ్యాడ్ లక్ అనుకున్నాడు. తర్వాత లక్ ఫేవర్ అయి తను ఎఫర్ట్ పెట్టి వచ్చాడు. తర్వాత కొంచెం తనుజతో జోడీ అయినప్పుడు తన వల్లనే మిస్టేక్ అయ్యింది అని చెప్పేసి అన్నిటికీ తను పాయింట్అవుట్ చేసింది. కానీ తర్వాత తనేంటో తను చూపించి క్యాప్టెన్ అయ్యి తనని కూడా I mean లోపలికి మెయిన్ హౌస్ లోకి పంపించి తను క్యాప్టెన్ అయిన తర్వాత తన తను బాగుంది అన్నట్టుగా ఆడాడు. కానీ తర్వాత వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు ఏమైందంటే శ్రీజాది ఫేర్ ఎలిమినేషన్ కాదు, వాళ్ళు వచ్చి గేమ్ సరిగ్గా ఆడట్లేదు అని చెప్పేసి తనని ఎలిమినేట్ చేశారు. అదైతే ఫేర్ కాదు. మిగతా ఎలిమినేషన్ అంటే ఆ, ఫ్లోరా షైని గారు పెట్టారు ఎఫెక్ట్, కానీ ఎక్కడో శ్రీజ కంటే తన ఎలిమినేషన్ కరెక్టే, కానీ శ్రీజాది అయితే కాదు, అన్ఫేర్ ఇది.
అంటే చాలా మంది బయట ఏమంటారంటే శ్రీజ కొంచెం గొంతు వేసుకుని ఎక్కువ అరచడం తప్ప, అంటే ఏ ఒక్క గేమ్ కూడా గెలవలేదు అని అంటున్నారు.
గొంత వేసుకొని అరవ అవును, అగ్ని పరీక్షలో కూడా గెలవలేదు. కానీ ఫస్ట్ లో సంజన గారు కెప్టెన్సీ రావడానికి కారణం తనే. అంటే తను ఎవరు తనని అంటే తన సపోర్ట్ పైకి వెళ్ళిపోయింది, చూసుకొని వెళ్ళిపోవడం వల్ల తను ఎవరు కదిలించలేరు. అలా తను లక్ ఫేవర్ అయిపోయి కెప్టెన్సీ ద్వారా తనని గెలిపించింది. కానీ ప్రతి ఆ మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడదు, అన్వాంటెడ్ గా మాట్లాడుతది కాబట్టి ఆడియన్స్ కి ఎవరికి నచ్చలేదు. ముందు నుంచే తను ఎలిమినేట్ నామినేషన్ లోకి వస్తే ఎలిమినేట్ చేయాలి అనుకున్నారు. సో ఈ వైల్డ్ కార్డ్స్ వల్ల ఇందులో తను ఎలిమినేట్ అయిపోయింది. కొందరు అంటున్నారు అన్ఫేర్ అని చెప్పేసి, ఒక విధంగా ఆలోచిస్తే అన్ఫేర్, బట్ ఆడియన్స్ ప్రకారంగా తన నోరుకి ఆ, తను అన్వాంటెడ్ గా మాట్లాడుతుందని అట్లా పాయింట్అవుట్ అయ్యి ఎలిమినేట్ అయిపోయింది.
సో వైల్డ్ కార్డ్స్లో మీకు ఎవరు బాగా అనిపించారు మనకు వచ్చిన వైల్డ్ కార్డ్స్లో?
వైల్డ్ కార్డ్స్ చూసాను, కానీ వాళ్ళు గేమ్ ఆడితేనే కదా మనం ఈ రోజు నామినేషన్స్ బట్టే కదా చెప్పగలుగుతాము. వాళ్ళు ఇప్పటి వరకు అయితే వీళ్ళ గేమ్ చూసాం కాబట్టి వీళ్ళకి చెప్తున్నాను, కానీ ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ వాళ్ళది కూడా చూస్తేనే కదా మనకి అర్థం అవుతుంది, తెలిసేది, చెప్పగలుగుతాం వాళ్ళ గురించి.
సో మీ ఒపీనియన్ పరంగా టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు?
ఇమాన్యుయల్, సంజన ఉండొచ్చు. ఆ, భరణి గారు కొంచెం ఎమోషన్స్, ఎఫెక్షన్స్, బాండింగ్స్ అవన్నీ పెట్టకుండా తను స్పోర్ట్స్ పర్సన్ కాబట్టి మంచిగా గేమ్ ఆడితే ఒకవేళ ఉండొచ్చు టాప్ ఫైవ్ వరకు. ఆ, ఇంకా డిమాన్ పవన్, ఆ, కళ్యాణ్, ఆ, దివ్య నిఖిత గారు కూడా వెళ్ళొచ్చేమో. తనంటే స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటారు, పాయింట్స్ రేజ్ చేసి మాట్లాడతారు. తను అన్నట్టుగా నేను పాయింట్ ఉంటేనే మాట్లాడతాను, పాయింట్ లేకపోతే మాట్లాడను. తను కరెక్ట్ గానే చెప్తది, పాయింట్స్ తోనే చెప్తది, అన్వాంటెడ్ గా తను మాట్లాడదు.
సో టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు లాస్ట్?
కామనర్ కి ఇస్తే బాగుంటది, కళ్యాణ్కి ఇస్తే బాగుంటది. తను ఒక సోల్జర్, సోల్జర్ అయ్యుండి పక్కన పెట్టి అంటే బిగ్ బాస్ అనే పిచ్చితోనే వచ్చి తను తన ఎఫెక్ట్ తను పెడుతున్నారు. సో కామనర్ కి కూడా ఇస్తే తనకు కూడా ఆ బిగ్ బాస్ మీద ఉన్న ఇది మనకు కూడా ఆడియన్స్ కూడా కొంచెం బిగ్ బాస్ మీద మంచి ఇంప్రెషన్ వస్తది అని నా ఫీలింగ్. కళ్యాణ్కి వస్తేనే బెటర్.